మనోజ్ రోహిణితో మాట్లాడుతూ ఉంటే తను ఏదో ప్రత్యానంగా ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటుంది. అది గమనించిన మనోజ్ ఇలా అంటాడు, ఎందుకు రోహిణి ఇంకా కంగారు పడుతున్నావు, మన పెళ్ళి అయిపోయింది కదా, ఇంకా మనల్ని ఎవ్వరూ విడదీయలేరు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే అక్కడికి రోహిణిని బెదిరించే పిఏ పరిగెత్తుకుంటూ వస్తాడు. వచ్చి చూసే అప్పటికే మనోజ్ రోహిణిల పెళ్ళైతే అయిపోతుంది. తను కొద్దిసేపు షాక్ అవుతాడు. కానీ ఎలాగైనా దీన్ని వదిలేలేదు అని చెప్పేసి రోహిణికి ఫోన్ చేసి, కళ్యాణి నేను నీతో మాట్లాడాలి కళ్యాణి, ఒకసారి రా కళ్యాణి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అప్పుడు వెంటనే రోహిణి ఉండి, రై నాకు పెళ్ళైపోయింది, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో, లేకపోతే నా చేతుల్లో చస్తావా అని చెప్పి తను బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే పిఏ ఉండి, మర్యాదగా నువ్వు వచ్చి నాతో మాట్లాడతావా, లేకపోతే నేనే నీ దగ్గరికి రమ్మంటావా, నేను వస్తే మాత్రం నిన్ను మర్యాదగా మెడపట్టి అక్కడ నుండి గెంటేస్తారు అని చెప్పి అనగానే రోహిణి ఇంకా ఏం చేయాలో అర్థం కాక, సరే నేనే వస్తాను, నువ్వు ఇక్కడికి రాకు, పెళ్లి కూతురు కోసం ఒక రూమ్ అలాట్ చేశారు, వెళ్ళి ఆ రూమ్లో వెయిట్ చేయి అని చెప్పేసి వాడికి చెప్తుంది. సరే అనేసి అతను వెళ్ళి ఆ రూమ్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. రోహిణి అతన్ని కలవడానికి ఆ రూమ్కి వెళ్ళబోతూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది, ఈ రోహిణి గురించి గుట్టు బయటపడుతుందా ఇప్పుడైనా, ఇంకా ఇది ఇలా ఎన్ని రోజులు కంటిన్యూ అవుతుంది ఏంటి అనేది మనకి ముందు ముందు వీడియోస్లో తెలుస్తూ ఉంటుంది. మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Please do subscribe.